భూసార పరీక్షలు కానివ్వండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ తోటి మాయిశ్చర్ లెవెల్ ఎంత ఉంది, ఏ ఏ పోషకాలు మన భూమిలో సమృద్ధిగా ఉన్నాయో మన పంట పొలంలోనే ఈ టెక్నాలజీ ద్వారా మనం గ్రహించవచ్చు. మిరప, టమోటా, ఏ ఇతర పంటలైనా సరే కోసేటప్పుడు అవి ఏ సైజులో ఉండాలి, ఏ రంగులో ఉండాలి, ఒక ప్రోగ్రామింగ్ ద్వారా మనం ఫీడ్ చేసుకుంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ దానికి తగ్గ హార్వెస్టింగ్, సార్టింగ్ చేసేసి మనకి ఒక క్రమ పద్ధతిలో మనకి అందించడం జరుగుతుంది. ఈ విధంగా చేయటం వల్ల మార్కెట్లో మనకి సత్ఫలితాలు వస్తుంటాయి.